ఆదిపురుష్ రిజల్ట్ చూశాక, దానిపై వచ్చిన ట్రోలింగ్ కళ్ళారా వీక్షించాక రామాయణం తీయాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి అలాంటి పరిస్థితుల్లో నితీష్ తివారీ ప్లాన్ చేస్తున్న రామాయణం ఏమైంది? ఆ సినిమా గురించి ఎవరూ మాట్లాడట్లేదేంటి? ఇంతకీ ఆ భారీ బడ్జెట్ రామాయణం ఉన్నట్టా లేనట్టా?
వంద సార్లు చూసినా నూట ఒకటోసారి చూడగలిగే అద్భుత దృశ్య కావ్యం రామాయణం. దాన్ని తీసే విధానంలోనే తీస్తే ఎన్నిసార్లైనా చూడటానికి సిద్ధంగానే ఉంటారు ప్రేక్షకులు. అందుకే బాలీవుడ్లోనూ రామాయణం గురించి చర్చ చాలా రోజులుగా జరుగుతుంది. మూడేళ్లుగా దంగల్ డైరెక్టర్ నితీష్ తివారీ ఈ స్క్రిప్టుపైనే వర్క్ చేస్తున్నారు. తాజాగా ఈ ప్రాజెక్టుపై మరిన్ని వివరాలు బయటకొచ్చాయి. రామాయణ సినిమాను దాదాపు వెయ్యి కోట్లతో మూడు భాగాలుగా ప్లాన్ చేస్తున్నారు నితీష్. ఇందులో రాముడిగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి, రావణుడిగా యష్ నటిస్తున్నారు. ఈ సినిమా ఓపెనింగ్ ముంబైలో జరిగింది. మొదటి షెడ్యూల్ మొదలైంది. త్వరలోనే రణబీర్, సాయి పల్లవి సెట్స్లో జాయిన్ కానున్నారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో రామాయణం వన్ రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. సన్నీ డియోల్ను ఇప్పటికే హనుమంతుడి పాత్ర కోసం ఫైనల్ చేశారు. ఇక కుంభకర్ణుడిగా బాబీ డియోల్, విభీషణుడిగా విజయ్ సేతుపతి నటించే అవకాశాలున్నాయి. మరిన్ని కీలక పాత్రల కోసం పాన్ ఇండియన్ నటులనే తీసుకుంటున్నారు. ఆదిపురుష్ ఫలితాన్ని దృష్టిలో పెట్టుకుని రామాయణంపై ఫోకస్ మరింత పెంచారు Nitesh Tiwari and team.
So చూ